Hello friends, welcome to Street Catalog. మరో మంచి వీడియోతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు విజయవాడలోని పైపుల్ రోడ్లో ఉన్న రాజుగారి నాన్ వెజ్ టిఫిన్స్ అన్న హోటల్కి మనం వెళ్ళబోతున్నాం అనమాట. సో చూడండి, స్క్రీన్ మీద నేను అడ్రస్ అయితే డిస్ప్లే చేశాను. దీని పూర్తి అడ్రస్ అనమాట. సో ఇది వచ్చేసరికి దాదాపుగా తెల్లవారుజామున ఏడింటి నుండి రాత్రి పదింటి దాకా ఉంటుంది. ఇక్కడ పొద్దున్న టిఫిన్స్ అయితే బ్రహ్మాండంగా ఉంటాయి. మధ్యాహ్నం కొన్ని ఐటమ్స్ ఉంటాయి, అవి కూడా మనం చూద్దాం. ప్రస్తుతం అయితే ఇక్కడ మనం టిఫిన్ ఆస్వాదించడానికి రావటం జరిగిందనమాట. పర్టికులర్గా అసలు మన విజయవాడలో ఎక్కడ లేని టిఫిన్ అయితే వీళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. విజయవాడలోనే మొట్టమొదటిసారిగా ఇక్కడ వీళ్ళు దిబ్బ రొట్టి ప్రిపేర్ చేస్తారనమాట. అది కూడా పాలకొల్లులో ఏ విధంగా అయితే నిప్పుల మీద కాలుస్తారో అలాగే సేమ్ అక్కడ పాలకొల్లులో చేసే ఒక ఎక్స్పర్ట్ని తెచ్చి ఇక్కడ వీళ్ళు దిబ్బ రొట్టి అనేది స్టార్ట్ చేశారనమాట. సో మామూలుగా లీ గోదావరి లాంటి హోటల్లో ఒక దిబ్బ రొట్టి తినాలి అంటే అది కూడా గ్యాస్ పొయ్యి మీద వండుతారు అక్కడ. అది వచ్చేసరికి ఎనభై ఐదు రూపాయలు అక్కడ ఛార్జ్ చేస్తారు. కానీ ఇక్కడ ఒక దిబ్బ రొట్టి ఐదు రకాల చట్నీస్తో వీళ్ళు ఈ దిబ్బ రొట్టిని కేవలం నలభై రూపాయలకే వీళ్ళైతే దిబ్బ రొట్టెని అందిస్తున్నారు. అది కూడా బొగ్గుల మీద చక్కగా కాల్చి ఇచ్చే దిబ్బ రొట్టి నలభై రూపాయలు అంటే చాలా చీప్ కదా. సో చిన్న అంబియన్స్ కూడా ఉంది. కావాలంటే మనం ఇక్కడ కూర్చొని టిఫిన్ని ఆస్వాదించవచ్చు. చాలామంది ఇలాగా ఈ క్యాట్లాగ్ అడుగుతున్నారు, అందుకని ఈ క్యాట్లాగ్ పెట్టాను. కావాలంటే మీరు దీన్ని పాస్ చేసి ఇక్కడ దొరికే ఐటమ్స్ని మీరు చూడొచ్చు అనమాట. మధ్యాహ్నం పూట అయితే ఇక్కడ చాలా ఐటమ్స్, నాన్ వెజ్ ఐటమ్స్ దొరుకుతాయి. అంతేకాకుండా చాలా చౌక అనమాట. పరోటాలు కూడా ఫ్రెష్గా పొద్దున్న నుండి పరోటాలు దొరుకుతూ ఉంటాయి. నార్మల్ టిఫిన్స్ కూడా మనకి బజ్జీ, పూరి, ఇడ్లీ, గారె అన్ని ఐటమ్స్ కూడా దొరుకుతాయి. ఇది వచ్చేసరికి దిబ్బ రొట్టి యొక్క సెట్టింగ్ అనమాట. చూడండి, దిబ్బ రొట్టి ప్రిపేర్ చేయటానికి ఒక ఎక్స్‌పర్ట్‌ని పాలకొల్లు నుండి వీళ్ళు తెప్పించారనమాట. చూడండి, చక్కగా నిప్పుల పొయ్యి మీద దిబ్బ రొట్టెనైతే ప్రిపేర్ చేస్తున్నారు. సండేస్ వచ్చేసరికి ఇక్కడ దాదాపుగా ఆరు నుండి ఏడు పొయ్యిలు పెట్టి దిబ్బ రొట్టెలైతే ప్రిపేర్ చేస్తారట. మంచి డిమాండ్ అయితే రావటం జరిగింది. చూడండి, ఇది వచ్చేసరికి వాంబే కాలనీ వెళ్ళే రోడ్డు అనమాట. పైపుల్ రోడ్ దగ్గర నుండి మనం వాంబే కాలనీ రోడ్డుకి అలా వస్తుంటే జస్ట్ ఒక రెండు వందల అడుగులు ముందుకొచ్చిన తర్వాత ఎడమ చేతి వైపే మనకి ఈ రాజుగారి నాన్ వెజ్ టిఫిన్స్ అన్న హోటల్ మనకి కనిపిస్తుంది. చూడండి, చక్కగా చిన్ని కళాయిలో అలా దిబ్బ రొట్టెని ప్రిపేర్ చేస్తున్నారు. సో చూస్తుంటేనే చాలా ముచ్చటగా ఉంది కదా! కానీ ఇది కొంచెం లెందీ ప్రాసెస్. ఈ దిబ్బ రొట్టి అనేది అది ప్రిపేర్ అవటానికి దాదాపుగా పది నుండి పదిహేను నిమిషాలు అయితే పడుతుంది. అంటే నిదానంగా అది కుక్ అయితేనే దాని టేస్ట్ అయితే రావటం జరుగుతుందన్నమాట. సో చూడండి, ఇక్కడ కింద నిప్పులు, పైన కూడా నిప్పులేసి చేస్తున్నారు. ఆ పైన ఆ దిబ్బ రొట్టె మీద జీలకర్ర వేస్తున్నారు. మనకు కావాలంటే చూడండి, దిబ్బ రొట్టెతో పాటు బజ్జీలు, గారెలు అన్ని టిఫిన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. సో చూడండి, చక్కగా కాల్చిన దిబ్బ రొట్టి. ఈ విధంగా దిబ్బ రొట్టి కళాయిలో వేసి కింద నిప్పులతో పైన కూడా దమ్ కోసం నిప్పులు అలా పెట్టి నిదానంగా చాలా స్లోగా ప్రిపేర్ చేస్తారనమాట. సో నిప్పుల మీద లేక కట్టెల మీద చేసే ప్రతి ఐటెం కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అసలు ఒకసారి నేను తణుకుకెళ్ళినప్పుడు కేవలం దిబ్బ రొట్టెలు తినటానికి మాత్రమే నేను తణుకు నుండి పాలకొల్లు వెళ్ళటం జరిగిందనమాట. సో అక్కడ ఏదైతే టేస్ట్ వచ్చిందో ఇక్కడ కూడా అదే టేస్ట్ వచ్చింది. పైగా అక్కడ ఇచ్చే చట్నీలు ఒకటో రెండో ఇస్తారు. కానీ ఇక్కడ ఐదు రకాల ఐటమ్స్ అయితే మనకి ఇస్తారనమాట. అది మనం చూద్దాం. సో చూడండి, చక్కగా ఈ కళాయి కాగిన తర్వాత అందులో ఆయిల్ని అట్లా పోసుకొని, ఆయిల్ కూడా చాలా ఎక్కువ పడుతుంది. ఆయిల్ కూడా వీళ్ళు మంచి బ్రాండెడ్ ఆయిల్స్ అన్నీ వాడుతూ ఉంటారనమాట. సో చూడండి, ఆ తర్వాత దిబ్బ రొట్టెకి సంబంధించిన ఈ పిండిని అలా వేసి కొంచెం జస్ట్ అట్లాగా స్ప్రెడ్ చేసి కింద నిప్పులు ఇట్లా ఉన్నాయి కదా, పక్కనున్న నిప్పులు తీసుకెళ్ళి అంటే ఆ పైన కూడా నిప్పులు వేస్తారనమాట. అంటే ఈ దిబ్బ రొట్టి అనేది ఆహ్, కింద సైడు, పై సైడ్ రెండు సైడ్లు కూడా బాగా కుక్ అవుతుంది. గోల్డెన్ కలర్‌లోకి వచ్చిన తర్వాత దీన్ని అసల ఎటువంటి చట్నీ లేకుండా తినేయొచ్చనమాట. కానీ ఇక్కడ వీళ్ళు మాత్రం ఐదు రకాల చట్నీలు ఇస్తున్నారు. దీంతో పాటు ఉదయాన్నే ఇక్కడ రాగి సంగటైతే వీళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. రేట్లు కూడా చాలా చాలా ఎకానమీగా ఉంటాయి. మీరు కావాలంటే నేను పెట్టిన ఆ కార్డును చూసి ఆహ్, పాజ్ చేసుకొని చూడొచ్చు. సో, చూడండి, ఇది చికెన్ కర్రీ అనమాట. చికెన్ నాటుకోడి కర్రీ, మటన్ కర్రీ కూడా ఉంటుంది పొద్దున్నే. అంతేకాకుండా ఇక్కడ పరోటా పాయ మీరు ఒకసారి ట్రై చేయండి. అద్దిరిపోద్దనమాట. ఫ్యాన్ అయిపోతారు మీరు. నేను చాలా సార్లు ఇక్కడ టేస్ట్ చేశాను. నాకు కూడా బాగా నచ్చింది. ఇదైతే chicken curry, mutton curry, paya curry అయితే వీళ్ళు ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఈరోజైతే నేను నా ఫేవరెట్ టిఫిన్ చేయటానికి వచ్చాను. సో, ఈ దిబ్బ రొట్టి ప్రిపేర్ అవ్వటానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి, ఈలోపు నేను రెండు మైసూర్ బజ్జీ కూడా తిన్నాను. మైసూర్ బజ్జీ, ఒక గారె చాలా బాగున్నాయి. దీంతో పాటు చక్కటి దోసలు కూడా వీళ్ళు ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. దోసలు కూడా చాలా చాలా బాగుంటాయి. ఇక్కడ ప్రతి టిఫిన్ కూడా సూపర్‌గా ఉంటాయి. మీరొకసారి ఇక్కడ వచ్చి టేస్ట్ చేస్తే గనుక మీరు ఫ్యాన్ అయిపోతారు. సో, ఇక్కడ మనకి రావాల్సిన దిబ్బ రొట్టె అయితే ఇలా తీసుకొచ్చారు. దిబ్బ రొట్టె అనేది నాకు చాలా చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి మా ఇంట్లో ఈ దిబ్బ రొట్టె అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటారనమాట. కాకపోతే ఇది చాలా లెంథీ ప్రాసెస్. చాలా ఓపికతో కూడిన పననమాట. నిదానంగా ప్రిపేర్ చేయాలి. గ్యాస్ స్టవ్ మీద అయితే గనక మనం ఈ పిండిని ప్రిపేర్ చేసుకుంటే సిమ్‌లో మనం వండాలనమాట. లేకపోతే గనక మాడిపోద్ది. లోపల కుక్ అవ్వదు. చాలా లావుగా ఉంటది కాబట్టి. సో, ఐదు రకాల చట్నీస్ అయితే ఇవ్వటం జరిగింది. మనకి ఇందులో వచ్చేసరికి ఒకటి చెరుకు పానకం అనమాట. ఇది వచ్చేసరికి పాలకొల్లు సైడ్ నుండి వీళ్ళు తీసుకొచ్చారు. నేను ఈ కాంబినేషన్ ఒక చోట తిన్నానమాట. తర్వాత ఈ కాంబినేషన్ నాకు బాగా ఆహ్, అసలు ఫేవరెట్ అయిపోయిందనమాట. దిబ్బ రొట్టి, చెరుకు పానకం అనేది. చాలామందికి అలవాటు ఉండదు కాబట్టి దీంతో పాటు ఇక్కడ చూడండి, బాంబే చట్నీ ఒకటి, అల్లం చట్నీ, పప్పు చట్నీ, ఆహ్, అల్ తర్వాత కారప్పొడి మొత్తం కలిపి ఐదు రకాల ఐటెమ్స్ అయితే మనకి ఇవ్వటం జరిగింది. దిబ్బ రొట్టె అయితే అసలు సూపర్‌గుంది. పాలకొల్లులో నేను టేస్ట్ చేసిన దిబ్బ రొట్టెలాగే ఉంది. అక్కడికంటే ఇక్కడ ఇంకా బాగా శ్రద్ధగా వీళ్ళైతే ప్రిపేర్ చేస్తున్నారు. టేస్ట్ అదిరిపోయింది. దిబ్బ రొట్టె అయితే పైన చక్కగా క్రిస్పీగా, లోన మెత్తగా, టేస్టీగా, ఆ ఫ్లేవరు, ఆ టేస్ట్ అసలు వేరు. దీంతో పాటు ఈ చెరుకు పానకం అయితే ఇంకా చాలా బాగుంది. పప్పు చట్నీలో కూడా చాలా బావుంటుంది. సూపర్‌గా ఉంటుంది. ఇది వచ్చేసరికి నా ఫేవరెట్ టిఫిన్ అనమాట. అసలా చాలా సార్లు పాతకాలంలో మేము చిన్నప్పుడైతే ఇక్కడ మా నాయనమ్మ గాని, మా అమ్మమ్మోళ్ళు గాని గ్యాస్ పొయ్యిలు, గీస్ పొయ్యిలు ఏమి ఉండేవి కాదు కదా! అప్పుడు వాళ్ళు బొగ్గుల పొయ్యి మీద ప్రిపేర్ చేసేవాళ్ళు. సేమ్ అప్పుడు నేను టేస్ట్ చేసినప్పుడు ఎలా అయితే ఉందో ఇప్పుడు కూడా అట్లాగే ఉంది. చాలా చాలా బాగుంది. మీరు అటెళ్తే ట్రై చేయండి. వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మరో మంచి వీడియోలో కలుద్దాం. Thank you.